Hello friends, welcome back to our channel. Reserve Bank బంగారు నిల్వలు గణనీయంగా పెరిగాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి యాభై ఏడు పాయింట్ ఒకటి రెండు శాతం పెరిగి వాటి విలువ నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లకు చేరుకుంది. ఈ పెరుగుదలకు ప్రధానంగా యాభై నాలుగు పాయింట్ ఒకటి మూడు మెట్రిక్ టన్నుల బంగారం చేరడం, అలాగే ఇటీవల కాలంలో బంగారం ధర పెరుగుదల కారణమని చెప్పొచ్చు. గతేడాది అంటే జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆర్బీఐ వద్ద ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ ఒకటి సున్నా మెట్రిక్ టన్నుల బంగారం ఉండగా ప్రస్తుతం ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది మెట్రిక్ టన్నులు ఉంది. మొత్తంగా ఏడాది కాలంలో యాభై ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది మెట్రిక్ టన్నుల బంగారం నిల్వ పెరిగినట్లు ఆర్బీఐ వార్షిక నివేదిక పేర్కొంది. అలాగే జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి బ్యాంకింగ్ శాఖ బంగారం నిల్వల విలువ రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల పద్నాలుగు పాయింట్ రెండు ఏడు కోట్లుగా ఉంది. జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి మొత్తం ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది మెట్రిక్ టన్నుల బంగారం నిల్వలు విభాగాల మధ్య పంపిణీ చేశారు. మూడు వందల పదకొండు పాయింట్ మూడు ఎనిమిది మెట్రిక్ టన్నులు ఇష్యూ విభాగానికి కేటాయించారు. ఇది జూన్ రెండు వేల ఇరవై నాలుగున మూడు వందల ఎనిమిది పాయింట్ సున్నా మూడు మెట్రిక్ టన్నులుగా ఉంది. జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి బ్యాంకింగ్ విభాగం ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ రెండు సున్నా మెట్రిక్ టన్నులను కలిగి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వార్షిక నివేదిక ప్రకారం బంగారం ధరలు పెరగడం, అమెరికా డాలర్తో పోలిస్తే ఇండియన్ రూపీ విలువ తగ్గడం వల్ల అదనంగా యాభై నాలుగు పాయింట్ ఒకటి మూడు మెట్రిక్ టన్నుల బంగారం కొనుగోలు చేశారు. ప్రస్తుతం ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ర్యాంకు పొందిన భారత్ అంతర్జాతీయంగా ఏడవ అత్యధిక బంగారం నిల్వలను కలిగి ఉన్న దేశంగా ఉంది. ప్రపంచ బంగారు మండలి గణాంకాలు ఇటీవలి సంవత్సరాల్లో భారతదేశం మొత్తం విదేశీ మారక నిల్వల్లో బంగారం నిష్పత్తిలో గణనీయమైన పెరుగుదలను సూచిస్తున్నాయి. ఈ శాతం రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు పాయింట్ ఎనిమిది ఆరు శాతం నుంచి రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి పదకొండు పాయింట్ మూడు ఐదు శాతానికి చేరుకుంది. విదేశీ మారక నిల్వలు ఆర్థిక వ్యవస్థలకు రక్షణాత్మక బఫర్గా పనిచేస్తాయి, జాతీయ కరెన్సీలకు స్థిరత్వాన్ని అందిస్తాయి, ద్రవ్యోల్బణ రేటును నియంత్రిస్తాయి, ఆర్థిక దృఢత్వం పునాది బలానికి కీలకమైన కొలమానాన్ని సూచిస్తాయి. అంతర్జాతీయ వాణిజ్యాన్ని సులభతరం చేయడానికి చాలా దేశాలు తమ ఫారెక్స్ హోల్డింగ్లను డాలర్లోనే నిర్వహిస్తున్నందున యునైటెడ్ స్టేట్స్ డాలర్ ప్రాథమిక ప్రపంచ రిజర్వ్ కరెన్సీగా కొనసాగుతోంది. అయితే డాలర్ విలువల్లో హెచ్చుతగ్గుల కారణంగా కేంద్ర బ్యాంకులు ప్రత్యామ్నాయ రిజర్వ్ ఆస్తిగా బంగారాన్ని ఎక్కువగా ఆశ్రయిస్తున్నాయి. ఇదిలా ఉండగా అత్యవసరంగా డబ్బు అవసరమైతే బంగారం, వెండి వస్తువులను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి రుణాలు తీసుకుంటుంటాం. అయితే బంగారం తాకట్టు రుణాల సొమ్ము దుర్వినియోగం అవుతున్నట్లు రుణాల మంజూరులో పలు సంస్థలు నిబంధనలు పాటించడం లేదనే ఆరోపణల నేపథ్యంలో రిజర్వ్ బ్యాంకు కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. బంగారం, వెండి తాకట్టుపై బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాల సొమ్ముతో మనీ లాండరింగ్ చేస్తున్నారా అనేది ఎప్పటికప్పుడు పక్కాగా తనిఖీ చేయాలని రిజర్వ్ బ్యాంక్ బ్యాంకులను ఆదేశించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.